తీసి మారుస్తా అన్నాడు. ఇవాళ ఏం చేసినాడు? నాన్ వెజ్ మార్కెట్ పెట్టలే, అక్కడ ఉన్న మార్కెట్ తాళం వేసి ఉంది. అంటే ఆయన పనులు ఆ విధంగా ఉన్నాయి. కనీసం ఉన్నాటిని గాడిలో పెట్టలేని పరిస్థితి ఉంది. ఇవాళ వెంకటరెడ్డి గారు అడుగుతున్నా, నువ్వు గతంలో 20 సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినావు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే చేసినావు, నువ్వు ఏం చేస్తావు అంటున్నా. మన యొక్క ఎస్ఎల్బీసీలో ఉన్న బతాయి మార్కెట్ కావచ్చు, కనగల్లో ఉన్న వ్యవసాయ మార్కెట్ కావచ్చు, కనీసం ఉన్నాటిని ఉపయోగంలో కూడా తీసుకురాటట్టు అంటే మరి నువ్వు ఈ నల్గొండకి ఏం చేసినావు అని చెప్పి కూడా అడుగుతూ ఉన్నాం. వెంకటరెడ్డికి నిజంగా ఏ మాత్రం ఉన్నా ఓట్లు వేసి గెలిపించిన ప్రజలకు అభివృద్ధి చేయకుండా దేవుడేరు, కానీ కనీసం అందుబాటులో కూడా లేడు. ఇవాళ నల్గొండలో ఇవాళ వెంకటరెడ్డి ఏమైనా అందుబాటులో ఉందా? ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఎవడు ఉన్నాడు? ప్రజలు అవసరం వస్తే ఎక్కడ పోవాలా? ఇవాళ కనీసం వెంకటరెడ్డి దొరకలేని పరిస్థితి ఉంది. వాళ్ళ పార్టీ కార్యకర్తలకు దొరకట్లేడు, ప్రజలకు ఏడ అందుబాటులో ఉంటాడని అడుగుతున్నా. అందుకే నల్గొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వెంకటరెడ్డిని ఏదైతే మోసంగా ఉన్నదో ఆయన మాటలు నమ్మి మనం ఓట్లేసినాం కాబట్టి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. కనీసం ఈ ఛార్జ్ షీట్ ద్వారానన్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కనువిప్పు కలిగి మేము తీసుకొచ్చినటువంటి ఈ సమస్యల మీద ఇప్పటికైనా ఆయన దృష్టి పెట్టి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయాలా. కానీ లేకపోతే తప్పకుండా నీకు నీ పార్టీకి పుట్టగతులు ఉండవు. స్థానిక ఎన్నికలు కూడా వస్తూ ఉన్నాయి. ఇవాళ చెప్తున్నారు స్థానిక ఎన్నికలు వస్తున్నాయని చెప్పేసి రేవంత్ రెడ్డి మొన్న మేము రైతు భరోసా ఇస్తా అంటుండు, జనవరి నుంచి ఎన్నికలు ఉన్నాయి కాబట్టి. అంటే ఇట్లా అవకాశవాదం కోసం వాళ్ళ యొక్క ఎన్నికల పబ్బం గడుపుకోవడం కోసం అడపదడప పథకాలు ఇవ్వడం తప్ప వాళ్ళకి చిత్తశుద్ధి లేదు. ఇవాళ అనేక పథకాలు ఇవాళ ఇవ్వలేదు. మహిళలకు 2500 ఇవ్వలే, అమ్మాయిల పిల్లలకు తులం బంగారం ఇవ్వలే, స్కూటీలు ఇవ్వలే, విద్యార్థులకు 5 లక్షల గ్యారంటీ లేదు, నిరుద్యోగ భృతి లేదు, పెన్షన్లు 4000 చేయలే. ఇట్లా చెప్పుకుంటూ పోతే అవి అక్కడ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైన పథకాలతో పాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతిలో ఉండి కూడా చేయవలసిన పనులు కూడా అతని నిర్లక్ష్యం కారణంగా నల్గొండలో అనేక సమస్యలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి మీద మేము ఛార్జ్షీట్ మీకు ముందు ఉంచుతాం. ఈ ఛార్జ్షీట్లో కూడా ఇంకా డీటెయిల్గా అన్ని విషయాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ప్రజల దృష్టికి తీసుకుపోవాలని కోరుతూ మరి సెలవు తీసుకుంటాం.